హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో కొబ్బరి ఆకుతో బుట్టనైతే తయారు చేస్తున్నానండి. ఆల్రెడీ నా ఛానల్లో ఈ కొబ్బరి ఆకుతో తయారు చేసిన బుట్ట అయితే వీడియో అయితే ఉంది, కానీ మళ్ళీ ఒకసారి అయితే చేస్తున్నాను. దానికోసం నేను ఒక కొబ్బరి మట్ట తీసుకొని రెండు భాగాలుగా అయ్యేటట్టు అయితే చీల్చి పెట్టుకున్నాను. ఇంకా చీల్చి పెట్టుకున్న ఒక మట్టలో మంచి ఆకులు ఉండే మట్ట అయితే తీసుకున్నాను. అందులోటి నేను ఒక పదహారు ఆకులు ఉండేటట్టుగా లెక్కేసుకొని తీసుకొని అక్కడ వరకు అయితే కట్ చేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఉండే ఆకులండి. ఇది కొద్దిగా లావుగా ఉంది కాబట్టి ఇలా సన్నగా అయ్యేటట్టు అయితే చెక్కేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను ఇది చాకుతో అయితే సన్నంగా అయ్యేటట్టు అయితే చెక్కుతున్నాను. ఇది సన్నంగా ఉంటేనే మనం బుట్ట తయారు చేసుకోగలము. ఇలా లావుగా ఉంటే మనం అసలు తయారు చేసుకోలేము, ఇరిగిపోద్ది అనమాట. ఇంకా నేను ఇదైతే పదహారు ఆకులు తీసుకున్నాను. మనం పదహారు ఆకులే తీసుకోవాలని ఏం లేదండి, పదిహేను కానీ పద్నాలుగు కానీ పదమూడు కానీ ఎన్నైనా తీసుకోవచ్చు. కాకపోతే ఎన్ని ఎక్కువ ఆకులు తీసుకుంటే అంత పెద్ద బుట్ట వస్తుంది, లేట్ అవుద్ది. ఇంక ఇక్కడ నేను కట్టుకోవడానికి వీలుగా అయితే రెండు ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను ఈ మట్టకి. ఇలా ఘాట్లు పెట్టుకొని కట్టుకున్నాం అనుకోండి, అస్సలు ఊడిపోకుండా చాలా గట్టిగా ఉంటుంది. రెండు పక్కలు కూడా సేమ్ ఇలానే కట్ చేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలాగా రెండు చివర్లు కూడా ఇలా గుండ్రంగా వచ్చేటట్టు అయితే ఇలా పట్టుకొని అయితే మనం ఏదైనా తాడుతో కానీ దారంతో కానీ ఏదైనా సరే కాటన్ దాంతోనే ఇక్కడ నేను చూపించిన విధంగా మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, అక్కడైతే కరెక్ట్గా వచ్చే విధంగా అయితే గట్టిగా కట్టేసుకోవాలి. అయితే ఇక్కడ గట్టి కట్టుకోవాలండి. గట్టి కట్టుకోపోమనుకోండి మళ్ళీ బుట్ట అల్లే మధ్యలో ఊడిపోయింది అనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుండి అంతా మళ్ళీ చేయాలి. అందుకని ఇక్కడ ఒక ఒక రవ్వ గట్టిగానే కట్టుకోవాలి. నేను రెండు మూడు తాళ్ళతో అయితే గట్టిగానే కట్టానండి, దారం తాళ్ళతో. ఇంక ఇక్కడ చూడండి ఇలా అయితే వచ్చింది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ ఆకులన్నీ ఒక పక్కకి వచ్చే విధంగా ఇలా అయితే చుట్టుకోండి. అప్పుడు మనకి ఏ ఒక ఆకులన్నీ కూడా ఒకే విధంగా తిరిగి ఉంటాయి అన్నమాట. అల్లుకునేటప్పుడు కొద్దిగా వీలుగా ఉంటుంది. అందుకని ఇలా అయితే చేశాను నేను. ఇప్పుడైతే అల్లేదైతే చూపిస్తాను. ఇక్కడ నేను కట్టుకున్నాను కదా దారంతోని, అక్కడ నుండే అల్లడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను మొత్తము ఒక ఐదు ఆకులు అయితే ఇక్కడ లెక్క పెట్టి చూసారా, ఐదు ఆకులు వదిలేసిన తర్వాత ఈ కట్టుకున్న దాన్ని యువతల పక్క ఆకునైతే తీసుకున్నాను. అక్కడ నుండి అల్లడం స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఐదు ఆకులు వదిలేసి ఈ ఐదు ఆకులు మీద నుండి అల్లుకునే దానికైతే రావాలి. ఈ ఐదు ఆకులు వదిలేసి ఈ ఐదు ఆకులు మీద నుండి ఆరో ఆకు కిందకు అయితే మనం ఈ చేతిలో తీసుకున్న ఆకు రావాలి. దాని తర్వాత నెక్స్ట్ ఆకుకి పైకి రావాలి, దాని తర్వాత కిందకి రావాలి. ఇలా మూడే మూడుకి వచ్చే విధంగా అయితే అల్లుకున్నాను. దాని తర్వాత మనము ఈ ఐదు ఆకులు వదిలాం కదా, అందులో చివరాకు అంటే మనం అల్లుకున్న ఈ పక్కాకైతే తీసుకోవాలి. ఆ చివరాకు తీసుకోకండి. ఇక్కడ మనం ఐదు వదిలేసాం కదా, అందులో చివర ఉండే ఆకు మాత్రం తీసుకొని సేమ్ మళ్ళీ ఐదు ఆకులు వదిలేసి మళ్ళీ మూడు ఆకులను అయితే అల్లుకోవాలి. మూడు ఆకులకు వచ్చే విధంగా అల్లుకోవాలి. ఐదు ఆకులకు వచ్చే విధంగా కూడా అల్లుకోవచ్చు.
కానీ అంత దూరం అల్లాను అనుకోండి నాకు కొద్దిగా కన్ఫ్యూజ్గా అనిపిస్తుంది. నేను ఎప్పుడో ఒక్కసారి చేస్తాను కాబట్టి ఇలా కరెక్ట్గా మూడే మూడు ఆకులకు వచ్చే విధంగా అయితే అల్లుకుంటాను. అయితే ఐదు ఆకులు వదిలేసి మూడు ఆకులకు వచ్చే విధంగా అల్లుకుంటాను. ఇక్కడ నేను మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి, అప్పుడు క్లియర్గా అర్థమవుద్ది. ఇక్కడ నేను ఐదు ఆకులు వదిలేసాను. ఆరో ఆకు కింద పక్క అయితే ఈ ఆకు చేతిలో కింద ఆకు తీసుకున్నాను. దాని తర్వాత పైకి వచ్చింది ఆకు, దాని తర్వాత కింద పక్క వచ్చింది. మీకు అర్థమైంది కదా, మళ్ళీ ఒకసారి క్లియర్గా చూడండి. చూడండి నీట్గా చూడండి. నేను చెప్పేకాడికి మీరు క్లియర్గా చూసిస్తేనే అర్థమైపోద్ది. ఇది చెప్పితే అర్థం కాదండి, క్లియర్గా చూపించాలి. కానీ నేను చెప్తే మీకు ఇంకొద్దిగా హెల్ప్ఫుల్గా అవుద్ది అనేసి అయితే చెప్తున్నాను. ఇంకా అన్నీ కూడా ఇంతేనండి అల్లుకోవడము. కాకపోతే ఇక్కడ ఈ లాస్ట్లోకి వచ్చే కొద్దీ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతాము. నేనైతే బాగా కన్ఫ్యూజ్ అవుతానండి. ఇక్కడ కొద్దిగా మనం జాగ్రత్తగా అల్లుకోవాలి. నేను ఈ బుట్ట వీడియో మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే అప్పుడు చేశాను కదా, అప్పుడు చేసేటప్పుడు ఆ వీడియో కింద చాలామంది కామెంట్ చేశారండి, అక్క మళ్ళీ క్లియర్గా ఫస్ట్ నుండి నీట్గా అయితే చేయవా. నేను అప్పుడు చేసినప్పుడు మట్ట ఎలా కట్ చేశాను అదంతా కూడా పెట్టలేదు, కేవలం బుట్ట ఎలా తయారు చేశానో పెట్టాను. అప్పుడు ఇద్దరు ముగ్గురు అయితే నీట్గా ఫస్ట్ నుండి మొత్తం క్లియర్గా వీడియో తీసి పెట్టరా అనేసి అడిగారు. అప్పుడు నాకు వీలు కాలేదు, ఈ ఆకు అయితే దొరకలేదు కొబ్బరిఆకు, అందుకనేసి ఇప్పుడు దొరికిందనేసి ఇంకా వీలు చేసుకొని అయితే ఇప్పుడు ఈ బుట్ట అయితే తయారు చేస్తున్నాను. నాకైతే ఇది బాగా వచ్చేసిందండి, బాగా నేర్చుకున్నాను. మొత్తం అన్ని ఆకులు కూడా ఇక్కడ నేను చూపించిన విధంగా అల్లుకోవాలి. ఒకసారి రెండు సార్లు ట్రై చేసామనుకోండి ఈజీగానే వచ్చేస్తుంది. కానీ ఇది చూసే కాడికి మనం చూస్తూ ట్రై చేసేస్తేనే ఈజీగా వస్తుంది. అయితే ఈ కొబ్బరి ఆకు మన దగ్గర ఉండాలి. చాలా వరకు మనకి ఈ కొబ్బరి ఆకు దొరకదండి, అది మట్టతో అయితే అస్సలు దొరకదు. మట్టతో ఉండే ఆకు దొరికితేనే మనం ఈ కొబ్బరి ఆకుతో ఈ బుట్టనైతే తయారు చేయగలము. అయితే ఈ బుట్ట అయితే తయారు చేసిన తర్వాత చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అల్లేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా ఒక్కొక్క ఆకు గట్టిగా, అంటే ఈ ఆకులు తెగిపోకుండా స్లోగా అయితే ఇలా దగ్గరగా అయ్యేటట్టు అయితే లాగి పెట్టుకోవాలి. అప్పుడే మనకి బుట్ట షేప్ అయితే ఆకారం వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా అయితే లాగి పెట్టుకోవాలి. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా, అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి చూడండి, ఇలా అన్నీ కూడా ఇలా దగ్గరగా అయ్యేటట్టు అయితే లాక్కోవాలి. ఎంత గట్టిగా లాక్కుంటే బుట్ట అంత టైట్గా ఉంటుంది, చూడడానికి కూడా అంత అందంగా కనిపిస్తుంది. అయితే లాగి పెట్టుకునేటప్పుడు ఆకైతే అస్సలు తెగిపోకూడదండి, సగానికి కొద్ది జాగ్రత్తగా అయితే చూసుకొని లాగాలి. ఒకవేళ పొరపాటున తెగిపోయింది అనుకోండి, ఇంకా మనం బుట్ట అల్లలేము, అక్కడికి ఆపేయడమేనే. అందుకని కొద్ది జాగ్రత్తగా లాగి పెట్టుకొని అల్లుకుంటే చాలా నీట్గా వస్తుంది. కొద్ది స్లోగా కొద్ది టైట్గా ఉండేటట్టు బుట్ట అయితే లాగాలి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా కనిపిస్తుందో. అన్నీ కూడా టైట్గా ఉండాలి.
అప్పుడే మనకి బుట్ట చూడడానికి చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది. నేను అన్నీ కూడా లాగబెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో చూడడానికి. మా ఇంట్లో నేను ఇది కూరగాయలు వేసుకోవడానికి ఇటుకైతే వాడుకుంటాను. అయితే ఒక వారం పది రోజులకి బుట్ట ఎండిపోయినట్టు అయిపోద్ది, కానీ ఆ తర్వాత కూడా మనము తయారు చేసినప్పుడు ఎంత గట్టిగా ఉంటుందో మళ్ళీ మనం మొత్తం ఎండిపోయిన తర్వాత కూడా ఈ బుట్ట అంతే గట్టిగా ఉంటుంది. వాడుకోవడానికి అయితే బాగా ఉపయోగపడుతుంది. కాకపోతే ఇలా పచ్చంగా ఉండేటప్పుడు చూస్తే కొద్దిగా అందంగా కనిపిస్తుంది. ఎండిపోయిన తర్వాత ఇంత అందంగా కనిపించదు, కానీ కాకపోతే చూడడానికి బాగానే ఉంటుంది. ఇంకా నేను మొత్తం ఇలా లాగి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇది బుట్ట కొద్దిగా పైకి వచ్చేటట్టుగా ఇలా అదిం పెట్టుకున్నాం అనుకోండి, బుట్ట కొద్దిగా ఇంకొద్దిగా పైకి వచ్చి ఇంకొద్దిగా గుండ్రంగా అయితే వస్తుంది. అందుకని ఒక రెండు మూడు సార్లు అదిం పెట్టుకొని మళ్ళీ ఇలా లాగి పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇలా మనం దగ్గరగా అయ్యేటట్టు అదిం పెట్టుకున్నాం కదా, దాని తర్వాత ఖచ్చితంగా లాగాలి. లేకపోతే బుట్ట చూడడానికి అందంగా ఉండదు, మధ్య మధ్యలో ఖాళీలు ఎక్కువగా వచ్చేస్తాయి. అందుకని నేను ఇలా రెండు మూడు సార్లు అదిం పెట్టుకొని దాని తర్వాత ఇవన్నీ కూడా ఆకులన్నీ కూడా ఒక్కొక్కటిగా నీట్గా టైట్గా అయ్యేటట్టు అయితే లాగబెట్టుకున్నాను. ఇలా మనం చేసుకుంటే బుట్ట ఇంకొద్దిగా ఎత్తుగా వచ్చి ఇంకొద్దిగా గుండ్రంగా అయితే కనిపిస్తుంది అనమాట. అందుకని కొద్దిగా లేట్ అయినా సరే ఈ ప్రాసెస్ అయితే చెయ్యాలి, అప్పుడే బుట్ట అందంగా ఉంటుంది. చూడండి మొత్తం ఇలా చేసేటప్పటికి బుట్ట ఆకారం ఎంత నీట్గా అందంగా వచ్చిందో. ఇప్పుడు ఇక్కడ ఈ చిగుర్లన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. అల్లేటప్పుడు కొద్దిగా విసుగ్గా తగులుతుంది. అవన్నీ నీట్గా ఒకే సైజులో కట్ చేసేసుకున్నాం అనుకోండి, అల్లుకునేటప్పుడు కొద్దిగా తేలిగ్గా ఉంటుంది. అందుకే అంత నీట్గా కట్ చేసేసాను చివర్లు. ఇంక ఇప్పుడైతే అల్లి పెట్టుకుంటున్నాను. ఇవి ఏ షేప్లో తిరిగి ఉంటాయో ఆ షేప్లోనే ఒక్కొక్క ఆకునైతే ఇలా ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే పట్టుకోవాలి. చూడండి ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఏ షేప్లో తిరిగి ఉంటాయో ఆ షేప్లోనే ఈ ఆకులను పట్టుకోవాలి. ఒక్క ఆకు అటు ఒక అటు ఆకు ఇటు ఇటు ఆకు వచ్చిందనుకోండి, మళ్ళీ అసలు బుట్ట అల్లుకోవడానికి వస్తుంది, కాకపోతే అందంగా రాదు. అందుకని జాగ్రత్తగా పట్టుకొని అయితే ఇలా నేను ఇక్కడ చూపించిన విధంగా చేతిలోకి ఈ ఆకులన్నీ తీసుకొని పట్టుకోవాలి. దాని తర్వాత ఏదైనా దారంతో కట్టుకోవాలి. అయితే కట్టుకునే ముందు ఇక్కడ నేను చూపించిన విధంగా చేతితో పట్టుకున్నప్పుడేని ఈ ఆకులన్నీ కూడా టైట్గా లాక్కోండి. చూసారా వెనక పక్కకి చూడడానికి ఎంత అందంగా వచ్చిందో. అలా అన్నీ పట్టుకొని లాగి పెట్టుకున్న తర్వాతే ఈ దారంతో అయితే కట్టుకోవాలి. ఖచ్చితంగా టైట్గా ఉండాలండి. ఇక్కడ టైట్గా లేకపోయిందనుకో అల్లుకునేటప్పుడు అసలు నీట్గా రాదు, ఎందుకు లూజ్ లూజ్గా అనిపిస్తుంది, ఆకులు అవతల ఇవతలకి ఇవతల అవతల వచ్చేసినట్టుగా అనిపిస్తాయి. అందుకని కొద్ది టైట్గా ఉండేటట్టే కట్టుకోండి. రెండు మూడు సార్లు దారంతో అయితే కట్టుకోండి. కట్టుకున్న తర్వాత కూడా ఒకసారి లాగండి ఈ ఆకులన్నీ కూడా ఒక్కొక్కటిగా. అప్పుడు మనకి ఇంకా బుట్ట లోపలికి వచ్చి ఇంకా కొద్ది టైట్గా ఉంటుంది. నేను అన్నీ అలా లాగి పెట్టుకున్న తర్వాత అవతల పక్క ఆకులు ఒక్కొక్కటిగా ఇవతలకు వచ్చే విధంగా ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే తీసుకుంటున్నాను.
ఇంకా రెండు మూడు స్టెప్లే ఉన్నాయండి అల్లుకునేది. దాని తర్వాత బుట్ట తయారైపోద్ది. కాకపోతే ఇక్కడ నుండి కొద్దిగా కన్ఫ్యూజ్గా అనిపిస్తుంది.
ఇక్కడ నుండి కొద్ది క్లియర్గా చూడండి, అర్థమైపోద్ది. ఆ లోపల బుట్ట లోపల ఉన్న ఆకులన్నీ కూడా ఈ బుట్టకి ఇవతల పక్కకి అడుగు పక్కకైతే వచ్చే విధంగా అయితే తీసుకోవాలి. ఆకులన్నీ మీకు చూస్తేనే అర్థమైపోద్ది మ్యాక్సిమము నేను చెప్పేగాడికి. ఇలా అన్ని ఆకులు అయితే తీసేసుకోవాలి. దాని తర్వాత ఈ ఆకులన్నీ ఆ అవతలకు వచ్చేటట్టు తీసుకున్నాం కదా, మళ్ళీ ఆకులన్నీ కూడా యువతలకి వచ్చే విధంగా అయితే అల్లుకోవాలి. నేను అది కూడా నెక్స్ట్ స్టెప్ అదే అని చూపిస్తున్నాను చూడండి. బుట్టలో ఉండే ఆకులన్నీ కూడా అడుగు పక్కకి వచ్చే విధంగా అయితే అల్లుకున్నాం కదా. ఇప్పుడు ఆ అడుగు పక్క ఉన్న ఆకులన్నీ కూడా ఈ బుట్ట లోపలికి ఇక్కడ నేను చూపిస్తున్నారు చూసారా, అలా అయితే తీసుకోవాలి. నేను ఆపోజిట్కి తిప్పి కూడా చూపిస్తాను చూడండి ఎలా తీసుకోవాలో, క్లియర్గా చూడండి అర్థమైపోద్ది. ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు ఇక్కడైతే మనము ఈ ఆకు పక్కనే ఉంటుంది కదా, ఆ పక్కనున్న ఆకు మీదలు అయితే ఇలా లోపలికైతే వచ్చే విధంగా అయితే తీసుకోవాలి. ఇక్కడ మీకు నేను క్లియర్గా కనిపించినట్టయితే వీడియో తీయలేకపోయాను. ఎవరైనా మనకి వీడియో అదే ఈ బుట్ట చేసేటప్పుడు వీడియో తీస్తే క్లియర్గా చూపించవచ్చు, కానీ నేను ట్రైపాడ్కి పెట్టేసి వీడియో తీయడం వల్ల అంత క్లియర్గా తీయలేకపోయానండి. చూడండి, ఇలా పక్క ఆకు మీదలు వచ్చే విధంగా అయితే ఇలా తీసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను ఇదివరకు ఈ కొబ్బరి ఆకుతో బుట్ట తయారు చేసి పెట్టున్నాను వీడియో అని చెప్పాను కదా, అప్పుడు చాలామంది ఆ వీడియో కింద కామెంట్లో అడిగారు, అక్క మాకు ఈ బుట్ట తయారు చేసి పెట్టిస్తావా అని. కాకపోతే అప్పుడు నాకు వీలు కాలేదు, ఇప్పుడు కూడా వీలు కాదులేండి. నాకు కొబ్బరి ఆకు పెద్దగా దొరకదు. మనకి చెట్టు ఉండి కొబ్బరి ఆకు ఇబ్బంది లేదు అన్నప్పుడు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకొని తీసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా కనిపించిందో వెనక్కి మొత్తం అల్లుకున్న తర్వాత. ఇప్పుడు లోపలికి వచ్చిన ఆకులన్నీ కూడా ఆ పక్కకి అయితే వచ్చే విధంగా అయితే తీసుకోవాలి. నాకు కామెంట్లో అడిగిన వాళ్ళందరికీ నేను ఇంకా చేయలేనని అయితే చెప్పేశాను, ఎందుకంటే నాకు వీలు కాదండి. కొంతమంది అయితే మాకు హోటల్ ఉంది, ఏదైనా స్వీట్స్ పెట్టడానికి ఇలాంటి బుట్టలు కావాలి తయారు చేసి ఇస్తారా అని అడిగారు. కానీ నాకు అస్సలు వీలు కాదు. ఫస్ట్ అయితే నేను తయారు చేయగలనని అనుకున్నాను, కానీ దాని తర్వాత అర్థమైంది అస్సలు నాకు వీలు కాదనేసి ఇంక నేను వాళ్ళకైతే చేయలేనని అయితే చెప్పేశాను. ఇంకా తయారు చేయడం అంత ఈజీగా ఉండదండి, కొద్దిగా కష్టంగా ఉంటుంది. దీనికి తగ్గట్టుగా రేటు ఉండాలి, అవన్నీ చూసుకోవాలంటే మనకు అంత వీలు అవ్వదు. అందుకని నేను మరి ఇంకా అది వదిలేసాను. కానీ మళ్ళీ ఒకసారి ఈ బుట్ట అయితే తయారు చేయాలనిపించిందండి, చాలా రోజులు అయ్యింది కదా. ఇంక ఈ పక్కన్న ఆకులన్నీ కూడా వెనక్కి వచ్చే విధంగా అయితే లాగిపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనము అడుగు ఉంటుంది కదా, అడుగు కట్టుకొని ఉంటాం కదా, ఆ అడుగుకి యువతల పక్క వచ్చే విధంగా, అంటే ఈ మీకు అల్లుకుంటేనే ఈజీగా అర్థమవుద్దండి ఇక్కడ నేను చెప్పేకాడికి, ఎందుకంటే క్లియర్గా నేను చెప్పలేకపోతున్నాను. అల్లుకునేటప్పుడు మీకు ఈజీగా ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కొద్దిగా నేను వెనక్కి కూడా తిప్పి చూపిస్తున్నాను చూడండి, ఎలా మనము ఈ యువతలున్న ఆకుల్ని ఇంకో పక్కకి ఎలా రావాలో చూపిస్తాను. కాకపోతే కొద్ది కష్టంగా ఉంటుంది. ఇక్కడ మొత్తం యువతలకు వచ్చిన ఆకులన్నీ కూడా ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ సందుల్లోకి వచ్చే విధంగా అయితే దోపేసుకొని కత్తిరితో అయితే మిగిలిన ఆకంతా కూడా కట్ చేసేసుకోవడమేని. ఇంక అంతేనండి, బుట్ట తయారైపోయినట్టేని. అంతే ఈజీగానే ఉంటుంది. కాకపోతే మనకు మొత్తం నీట్గా అయితే అర్థం అవ్వాలి. అర్థమైన తర్వాత ఈ బుట్ట అయితే చేయగలము. అర్థం కాకుండా ఇచ్చి ఈ బుట్ట చేయడానికి తయారైకున్నాం అనుకోండి, బుర్ర తలంతా పిచ్చి పిచ్చిగా తగులుతుంది. ఎందుకంటే సగం వరకు బాగా వస్తుంది, సగం నుండి మరి అస్సలు రాదనమాట. ఎక్కడో ఏదో తేడా కొట్టేస్తూ ఉంటుంది. నేను నేర్చుకునేటప్పుడు చాలానే కష్టపడ్డాను, అంత ఈజీగా ఏం రాలేదు. ఎందుకంటే నాకు ఇది ఎవరో చెప్పి నేర్పించలేదు, నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. అందుకని నాకు నేర్చుకున్నప్పుడు అయితే చాలా అంటే చాలా కష్టం అనిపించింది. ఆల్మోస్ట్ లాస్ట్కి అయితే వచ్చేసిందండి. ఇంకా బుట్ట అయితే చూడండి ఎంత అందంగా వచ్చిందో, చూడడానికి మాత్రం భలే ముద్దుగా ఉంటుంది బుట్ట మొత్తం తయారు చేసిన తర్వాత. నేను ఇది కూరగాయలు పెట్టుకోవడానికి ఎక్కువగా వాడుకుంటాను. కూరగాయలు పెట్టుకున్నా సరే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి చాలా రోజులే ఈ కొబ్బరి ఆకులో కూరగాయలు పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి. కాకపోతే ఈ బుట్ట ఎండిపోయినంత వరకు కూరగాయలు పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇంక నేను ఎక్కువగా వీటిలో అయితే టమాటాలే పెట్టుకుంటాను, మిగతావన్నీ కూడా బయట పెట్టేసుకుంటాను. ఏవో ఒక్క రకమే కదా పెట్టుకోగలము. చూడండి బుట్ట అంతా ఎంత అందంగా వచ్చిందో. మీకు ఈ బుట్ట ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలామందికి నచ్చే ఉంటుంది. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. Thank you, bye.